నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్కి స్వాగతం. సమీరా ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మించిన ఓటీటీ చిత్రం డార్క్ డీల్స్ నిన్న ప్రకాశం జిల్లా అద్దంకి మండలం సింగరకొండలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి తిరుణాలసందర్భంగాఏర్పాటుచేసినతెలుగుదేశంపార్టీప్రభపైనరాముగారి ఆధ్వర్యంలో చిత్రం టీజర్ లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాముగారు చిత్ర బృందాన్ని అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. డైరెక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ చిత్రం చాలా బాగా వచ్చిందని, ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని తెలియజేశారు. మా యొక్క చిత్రాన్ని విజయవంతం చేయాలని కోరారు. నిర్మాత కసునూరి మౌలాలి గారు మాట్లాడుతూ మా యొక్క చిత్రం యువతకి ఒక మెసేజ్ లాంటిదని, డ్రగ్స్ పైన ఎన్నో చిత్రాలు వచ్చినా మరొక డిఫరెంట్ సబ్జెక్ట్ అని, సినిమా చాలా బాగా వచ్చిందని, ప్రేక్షకులు మా చిత్రాన్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో artist Jayaram Reddy, mega event organiser David Raj మరియు తదితరులు పాల్గొన్నారు.
చేపిస్తున్నాము. ఇంత చక్కటి
సినిమా మరి డార్క్ డీల్స్ అంటే డ్రగ్స్ మీద తీయబడింది. కనిగిరిలో మా ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు పోస్టర్ లాంచ్ చేశారు. అదేవిధంగా సినిమా ఫినిష్ అయింది. ఇప్పుడు మా రాము అన్న ఆధ్వర్యంలో మరి ఆంజనేయ స్వామి సాక్షిగా ఆయన దీవెనతోటి మా సినిమా టీజర్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉందండి. మీరందరూ కూడా ఈ సినిమాను సబ్స్క్రైబ్ చేసి మీరందరూ చూసి ఆనందించాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ డార్క్ డీల్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నా పేరు కసునూరి మౌలాలి. నేను కనిగిరి నియోజకవర్గ టీడీపీ బీసీసీఎల్ ప్రెసిడెంట్ అండి. మీరందరూ గుర్తుంచుకోండి. దయచేసి మీరందరూ మా సినిమా చూసి ఆనందించాలని కోరుకుంటున్నాం.
సిటీకి ఎంతో మంది పోలీసులు వస్తుంటారు, పోతుంటారు.
ఇకపై మన టార్గెట్ ఆ రుద్రాని.
బాగుంది కదా అని మనం లైట్ తీసుకోకూడదు రుద్రా.
ఈ జిల్లాలో గల్లీ గల్లీకి వ్యాపారం చేసే బాధ్యత మాది.
ఈ నిజం ఎలాగైనా మనం బయట పెట్టాలి.
నేను ఎప్పుడు ఇలా వ్యాపారం చేయలేదు. ఫ్రెండ్లీ ఎంక్వైరీ అని మీరేగా చెప్పారు.
ఒక ప్యాకెట్ ఇవ్వన్నా, నీ కాలు పట్టుకున్నా, కనికరించన్నా.
మీకు తలనొప్పిగా ఉంటే జండు బామ్ రాసుకొని పండుకోండి.
ఆ రుద్రాన్ని పిలిచి వార్నింగ్ ఇచ్చారంట.